హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈరోజు వీడియోలో brahma kamalam మొక్క అండి. ఈ ప్లాంట్ అయితే నేను వన్ ఇయర్ నుంచి పెంచుకుంటున్నాను. దీనికి ఫ్లవర్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. అలాగే నేను ఇంకొక మొక్క అయితే కొనుక్కొని తెచ్చుకున్నానండి. దీన్ని రీపాట్ ఎలా చేస్తామో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మీరు ఈ మొక్కని ఆకు నుంచి కూడా పెంచుకోవచ్చండి. అది ఇంకొక వీడియోలో అయితే నేను క్లియర్గా చూపిస్తానండి. ఈ వీడియోలో అయితే నేను ఈ ప్లాంట్కి మట్టి ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. నేను ఇక్కడ ఒక కుండీ అయితే ఖాళీ చేసి పెట్టుకున్నానండి. దాంట్లో హోల్ దగ్గర మనం ఇలా ఏదైనా ఒకటి పెంకు ముక్క పెట్టుకోవాలి. దాని మీద కాస్త ఇసుక అయితే వేసుకోవాలండి. ఎందుకంటే మట్టి కూరుకుపోతే కనుక ఆ కన్నంలోంచి మనకి వాటర్ అనేది బయటకు వెళ్లకుండా ఉంటుంది. ఈ మొక్కకైతే అండి బయటకు వాటర్ అనేది ఎప్పటికప్పుడు వెళ్ళిపోవాలండి. ఎక్కువ నీళ్ళు అసలు ఈ మొక్కకు పోయకూడదు. ఇక్కడ చూడండి, నేను మామూలు మట్టి అయితే తీసుకున్నాను. అందులోనే బయోమిక్స్ కలుపుతున్నానండి. ఇక్కడ ఒక గుప్పెడు వేసుకుంటున్నాను. అంటే ఒక మొక్కకి ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఇసుక వేసుకోవాలండి. ఇసుక మనం ఇక్కడ నేను చూపించిన వీడియోలో ఒక మొక్కకైతే ఈ మాత్రం సరిపోతుంది. అలాగే ఇది కోకోపీట్ అండి. ఈ కోకోపీట్ని కూడా నేను వేసుకున్నాను. ఇలా మనకి కోకోపీట్ బయట అమ్ముతారండి. దీన్ని తడుపుకుంటే కోకోపీట్ అనేది లూజ్ అవుతుంది. అప్పుడు మనం ఇలా మొక్కలకి యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకుందాం. మన ఇంటి బాల్కనీస్లో అయితే ఈ brahma kamalam మొక్కను పెంచుకోవచ్చండి. దీనికి ఎండ ఎక్కువగా అవసరం ఉండదు. మీరు డైరెక్ట్గా ఎండలో అయితే పెట్టకూడదండి. మార్నింగ్ వస్తుంది కదా ఎయిట్ వరకు, ఆ ఎండ సరిపోతుంది. వాటర్ని రెండు మూడు రోజులకు ఒకసారి పోస్తే సరిపోతుందండి. రోజు అయితే నీళ్ళు అవసరం ఉండదు ఈ మొక్కకి. మనం ఆ రెండు మూడు రోజులకు ఒకసారి పోసుకున్నా సరే అండి, తడి లేకుండా చూసుకోవాలి. మొక్కలోని తడి ఉంటే కనుక వాటర్ ఆపేయాలండి పోయడం. ఇలా అడుగున కాస్త మట్టి అయితే వేసానండి, కలుపుకున్న మట్టి. తర్వాత మనకి కూరగాయ తొక్కలు అవి ఉంటాయి కదండి, అవి వేసుకున్నాను. అలాగే అరటిపండు తొక్కలు అవి ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన కూడా మనం మట్టి వేసేద్దామండి. చూడండి, నేను రీపాటింగ్ చేస్తున్నాను కదా, నేను కొనుక్కొని తెచ్చుకున్న మొక్క అయితే ఇలా ఉంటుంది. దీన్ని మనం ఒకసారి లూజ్ చేసుకోవాలి. కుండీని లూజ్ చేసుకున్న తర్వాత ఇలా మనం కుండీలో పెట్టేసుకొని మళ్ళీ మట్టి వేసుకుందాం. brahma kamalam plant అయితే అండి ఈ ఆకుల్లోని వాటర్ని నిలవ ఉంచుకుంటుందండి. దానివల్ల మనం ఎక్కువ వాటర్ అయితే దీనికి పోయకూడదు. అందుకే ఆకులు అనేవి చాలా స్మూత్గా ఉంటాయండి. ఇలా పూర్తిగా మొక్కకైతే మట్టి వేసేసుకుందామండి. ఇది బ్రహ్మదేవుడికి ఈ మొక్క అంటే, అలాగే దీ వీటి పువ్వులంటే చాలా ఇష్టం అంటండి. అందుకని దీన్ని brahma kamalam అని పిలుస్తారంట. ఈ పువ్వులైతే విచ్చుకున్నప్పుడు స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. అది కూడా నైట్ టైం అయితే ఈ పువ్వులు విచ్చుకుంటాయి. విచ్చుకున్న మూడు నాలుగు గంటలకి ముడుచుకుపోతాయండి.
చూడండి, ఇలా అయితే నేను కుండీలో తెచ్చిపెట్టుకున్నాను. ఫ్రెండ్స్, ఈ మొక్క అయితే చాలా బాగా పెరుగుతుందండి. దీనికి ఆకుల్లోంచి చివరి కోణాల దగ్గర నుంచి ఫ్లవర్స్ అనేవి పుడతాయండి. ఈ ఫ్లవర్స్ చెట్టు నుండి అయితే పుడతాయి. ఒక్కొక్క ఆకుకి రెండు మూడు కూడా వస్తాయండి ఫ్లవర్స్ అనేవి. బ్రహ్మ కమలాలు వికసించినప్పుడండి తప్పకుండా వీడియో తీసి నేను పెడతానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, ధన్యవాదములు.